అందరికీ హాయ్ అండి. శ్రీరామనవమి శుభాకాంక్షలు. వీడియో వచ్చేసి శ్రీరామనవమి రోజు తీసింది. మేము శ్రీరామనవమి రోజున మా ఇంట్లో ఈరుళ్ళకు పెట్టుకున్నాము. ఈరుళ్ళు అంటే అందరికీ తెలుసో తెలీదో తెలియదు కానీ ఈరుళ్ళు అంటే ఎవరైనా చిన్నపిల్లలు చనిపోతే వాళ్ళని చేపిస్తారు దేవుళ్ళలాగా. వీరుల్ని శివరాత్రి రోజున స్నానానికి తీసుకెళ్ళి ఆ రోజు స్నానం చేపించుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి బయట ఒక చెట్టుకి కడతారు. అలా కట్టిన తర్వాత ఉగాది రోజు కానీ లేదా శ్రీరామనవమి రోజున కానీ వాటిని శుభ్రం చేసుకొని మళ్ళీ పూజ చేసుకొని ఇంట్లో పెట్టుకుంటారు. శుభ్రం చేసుకొని నిండుగా ఉన్న ఒక బిందెలో నీళ్ళు తీసుకొని బిందె నీళ్ళతో ఈ దేవుళ్ళని శుభ్రం చేసుకుంటారు. వాటిలో ఏముంటాయంటే కత్తి, త్రిశూలం, రూపాయి బిళ్ళలు ఉంటాయి. మేము ఈ ఈరులను చేపించి 20 సంవత్సరాలు అవుతుంది. మా తమ్ముడు 20 సంవత్సరాల క్రితం చనిపోయాడు. అప్పటి నుంచి మా నాన్న, మా అమ్మ, నేను శుభ్రం చేయించుకుంటాం. ఇది వీటిని అంతా శుభ్రంగా నీళ్ళల్లో కడుక్కొని ఆ పెట్టెను కూడా తీసి శుభ్రంగా క్లీన్ చేసుకొని వాటికి పసుపు రాసి బొట్లు పెట్టుకొని దానికి పసుపు కుంకుమ నిండుగా రాసి బొట్లు పెట్టుకొని శుభ్రంగా చేసుకొని ఇంట్లో దేవుని పటం దగ్గర పెట్టుకుంటారు. సైడ్ అయితే శ్రీరామనవమి రోజున కానీ ఉగాది రోజున కానీ చనిపోయిన వాళ్ళకి బట్టలు పెట్టుకుంటాము. అంటే పెద్దలకి చనిపోయిన ప్రతి ఒక్కరికి బట్టలు పెట్టుకుంటాము. రీసెంట్గానే మా నాన్నగారు చనిపోయారు. ఇప్పుడు మా తమ్ముడితో పాటు మా నాన్నగారికి కూడా బట్టలు పెట్టుకొని ఈ విధంగా పూజ చేసుకున్నాము. తమ్ముడు చనిపోయి 20 సంవత్సరాలు అవుతుంది. ప్రతి చనిపోయిన 1 ఇయర్కి మా నాన్న, మా అమ్మగారు ఈరులు చేయించారు. వీటిని చేపించి ఇంట్లో పెట్టుకున్నాము. మాకు ఏదైనా పెళ్ళిళ్ళైనా ఫంక్షన్లైనా ఈ దేవుడికి పెట్టుకుంటాం మేము. శివరాత్రి రోజు తీసుకెళ్ళి మాకు ఏలూరు దగ్గర బలివే అని ఉంది, అక్కడ స్నానాలు చేపించి తీసుకొచ్చి ఇంటి దగ్గర పెట్టుకుంటాము. ప్రతి సంవత్సరం మా అమ్మ, మా నాన్న, నేను వెళ్ళాము. లాస్ట్ ఇయర్ నేను, మా హస్బెండ్, మా అమ్మ వెళ్ళాము. ఈ ఇయర్ మా అమ్మ ఒక్కతే వెళ్ళింది. ఇంకా చనిపోయి 2 ఇయర్స్ అవుతుంది. లాస్ట్ ఇయర్ నాకు మ్యారేజ్ అయింది. నేను మా హస్బెండ్ వెళ్ళాము. మా అమ్మ లాస్ట్ రీసెంట్గా నేను బాబుతో ఉన్న మా అమ్మ ఒక్కతే వెళ్ళింది. శ్రీరామనవమి రోజున చనిపోయిన వారందరికీ బట్టలు తీసుకొని దేవుడి దగ్గర పెట్టుకొని చనిపోయిన వారి ఫొటోస్ కూడా దేవుడి పక్కన పెట్టుకొని పూజ చేసుకుంటాము. అమ్మ ఈరోజు గారెలు, పాయసం, పానకం చేసింది. ఇలా బొట్లు పెట్టుకున్న తర్వాత బిందెలో నుంచి ఆ రెండు దేవుళ్ళు తీసి శుభ్రంగా పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. ఇవి మీ అందరికీ తెలుసో తెలీదు, మాకైతే తెలుసు. దేవుళ్ళలాగే పూజించి ప్రతి సంవత్సరం పెట్టుకుంటాం.
మా తమ్ముడు నాకు చిన్నప్పుడు 5 సంవత్సరాలు ఉన్నప్పుడు, మా తమ్ముడు 3వ సంవత్సరం, మా తమ్ముడికి హెల్త్ ఇష్యూ వల్ల చనిపోయాడు. ఆ చనిపోయిన తర్వాత మా తమ్ముడు చనిపోయిన 1 ఇయర్కి మా నాన్న ఇలా దేవుణ్ణి చెప్చాడు. పెళ్ళి కాకుండా ఎవరైనా చనిపోతే, అమ్మాయి అయినా అబ్బాయి అయినా చనిపోతే ఇలా చేపిస్తారనమాట మా సైడ్. ఇలా చేపించి వాళ్ళకి ప్రతి సంవత్సరం స్నానాలు చేపించి శుభ్రం చేపించి పూజ చేసుకొని ఇంట్లో పెట్టుకుంటారు. అలా పెట్టుకోకపోతే మంచిది కాదని అని నమ్ముతారు మా సైడ్. అలా పెట్టుకున్నప్పుడు నా పెళ్ళప్పుడు దీన్ని తీసి శుభ్రం చేసుకొని పూజ చేసుకొని ఈరుళ్ళు కొలుపని చేసుకుంటారు. ఈరుళ్ళు కొలుపు రోజు చిన్నారాయ సేవ ఎలా చేస్తారో అలానే దీన్ని కూడా ఈరుళ్ళు కొలుపు చేసుకొని శుభ్రం చేసుకుని బట్టలు పెట్టుకుంటారు చనిపోయిన వాళ్ళందరికీ. ఫోటోలో కనిపిస్తుంది మా నాన్నగారు, మా తమ్ముడు, మా అమ్మమ్మ. ముగ్గురు లేరండి, ముగ్గురు చనిపోయారు. అలా పెట్టిన అక్కడ పెట్టుకొని అందులో పువ్వులు అక్షంతలు వేసి మా నాన్న ఫోటోల దగ్గర పెట్టాము. తర్వాత దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టి వాళ్ళ కోసం చేసిన ప్రసాదాలు పళ్ళు వాళ్ళ దగ్గర పెట్టి, తమ్ముడినే ఇంకా మర్చిపోలేదంటే ఇంతలోకి ఆ దేవుడు మా నాన్న కూడా తీసుకెళ్ళిపోయాడండి. మా నాన్న కూడా చనిపోయాడు. ఇక ఉందల్లా మా అమ్మ నేనే. మా అమ్మకి మా నాన్నగారు కూడా అనుకోకుండా చనిపోయారు. విజయవాడ కనకదుర్గమ్మ గుడికి వెళ్ళి అక్కడికక్కడే చనిపోయారు. నవరాత్రులకి గుడికి వెళ్ళాము. గుడికి వెళ్ళిన కాడ హెల్త్ బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్ళాక వాళ్ళు మా వల్ల కాదు వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళమన్నారు. ఏం చేయాలో తెలియదు. మా అమ్మ, నేను, మా నాన్నే ఉన్నాము. అప్పటికప్పుడు అంబులెన్స్ మాట్లాడుకొని వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు చనిపోయారండి, తీసుకెళ్ళిపోండి అని చెప్పారు. మా అమ్మకి మా నాన్న నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. నాకు ఇంకా అప్పుడు మ్యారేజ్ కాలేదండి. నాకంటూ ఎవరు లేరు. నాకంటూ ఉంది మా అమ్మ, మా నాన్న, నేనే. ఉన్న తమ్ముడు కూడా చనిపోయాడు. విజయవాడ గుడికని వెళ్ళాం. ఇలా జరిగిద్దని అసలు అనుకోనే అనుకోలేదు. ఇంకా అక్కడ నుంచి వెళ్ళేటప్పుడు ఎంత ఆనందంగా వెళ్ళామో, వచ్చేటప్పుడు అంత బాధతో మా నాన్న ఇంటికి తీసుకొచ్చుకున్నాము. నచ్చితే ఒక లైక్.